బోధకుల్ని ప్లాస్టిక్ పువ్వులు ఏం చేయలేదు సార్, గుర్తు గుర్తు గుర్తుపట్టరు. అన్నం ఉడికిందా? ఉడికింది. ఎదుగో ఒక ఒక మెతుకు ఒక మెతుకు చూసే గుర్తుపట్టేశావు. ఏంటి? అన్నం ఉడికిపోయిందని. అబ్బా, అన్నం ఉడికిపోయిందని ఒక మెతుకు చెప్పేసిందా? అవును, చెప్పేసింది. మరి ఒక ప్రసంగం, ఒక్క ప్రసంగంతో, ఒకే ఒక ప్రసంగంతో ఇతను మంచి బోధకుడా దొంగ బోధకుడా చెప్పాలిగా, చెప్పాలి కదా. నేను ఒక దొంగ బోధకుడిని, ఓ ప్రసంగాలు ఓ ఇనేసేసి చెప్పవసరం లేదు, ఒక్క ప్రసంగం చాలు. ఏం చెబుతున్నాడు ఇతను? ఒక్క ప్రసంగం బై మన నోట్బుక్లో రాసుకుని ఇంటికి వచ్చి దాన్ని ఏం చేయాలి? నువ్వు తిరగేసావు తిరగేసావు అనుకోండి, వాక్యం ఇది చెప్పాడా, ఇక్కడ ఈ వాక్యం ఉంది, ఈ వాక్యం ఈ వాక్యం అవుతుంది, లింక్ అవుతలేదు, దీనికి వ్యతిరేకంగా ఉంది, కనుక ఇతను చెప్పే వాక్యం తప్పుడు వాక్యం, ఇతను తప్పుడు బోధకుడు అని ఏం చేయాలి మనం? సెక్షన్ బైబిల్ ప్రకారం ఏం చేయాలి? బైబిల్ ప్రకారంగా ఇతను చెప్పే వాక్యము తప్పుడు వాక్యము కనుక ఇతనికి ఏం చేయకూడదు? Praise the Lord brother, praise the Lord sister, వందనాలండి పాదరి గారు అన్నారా? చివరి మాట చెప్పి ముగించేసుకుని చూడండి, యోహాను పత్రిక రెండో పత్రిక చూడండి ఏమందా. కొంతమందికి వందనాలు చెప్పకపోతే పాస్టర్ గారు ఫీల్ అయిపోతూ ఉంటారు. చూడండి ఏమంటుందా, తొమ్మిదో వచనంలో, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండాక. క్రీస్తు బోధ దేనికోసం చెప్పండి? పరలోకం కోసం, అవునా కదా? ఆత్మ రక్షణ కోసం చేసే బోధ దేవుని బోధ. మీరు దేవుణ్ణి నమ్ముకోనండి, మీకు పిల్లలు పుడతారు, దేవుణ్ణి నమ్ముకోండి, మీ పెళ్ళి అయిపోద్ది, మీరు ఆస్తుల కోసం దేవుణ్ణి నమ్ముకొని చెప్తారు కదా. అరటిపళ్ళు అమ్ముతున్నారంటే మధ్యన పాస్టర్ గారు అరటిపళ్ళు వ్యాపారం మొదలెట్టారు. ఒక అరటిపండు కొనుక్కుంటే పిల్లలు పుడతారు, ఒక యాపిల్కాయ కొనుక్కుంటే నీకు వచ్చేస్తాయి మొదలెట్టారు. తెలిసే మీకు సంగతి? కచ్చిపులు అయిపోయి, కబురు డబ్బాలు అయిపోయి ఇప్పుడు ఆ పళ్ళ మీద పడ్డారు. అతను వాళ్ళు వాళ్ళు చేసే బోధ ఏ బోధ అనుకున్నారు? ఆత్మ సంబంధం బోధ కాదు, శరీర సంబంధమైన బోధ. అంత శరీర సంబంధమైన బోధ. ఈ మరణాతలు ఉన్నారు చూసావా, మరణాత వాళ్ళు వాళ్ళు పచ్చి భయంకరమైన దొంగ దొంగ బోధకులు, గుర్తెట్టుకునే మాట. అరటిపండు కడితే పిల్లలు పుట్టారంట కొత్తపేటలో. సిలుగుతులు, డబ్బాలు, నాకు అన్నీ. రేపు పొద్దున్న మన్ను తెచ్చి, మన్ను కూడా అమ్ముతున్నారు, మర్చిపోయి మన్ను కూడా అమ్ముతున్నారు. సమాన దగ్గర మన్ను మన్ను తెచ్చి ఇది దేవదాస్ గారి మన్ను, ఇది తినండి, ఇదే యెరూషలేములో ఉన్న మన్ను, ఇది మన్ను అంటే మట్టి, తినండి అమ్ముతున్నారు. కొనుక్కున్నారు కాక డబ్బులు పెట్టి.
ఇది యోర్దాను నది నీళ్లు, యోర్దాను నదిలో నీళ్ళు, డ్రైనేజీ నీళ్ళు మనకి ఎవరు తెలుసు అయ్యి, ఎవరు తెలుసు అయ్యి? యోర్దాను నదిలో నీళ్ళు అండి. యేసుప్రభు బాప్తిసం పొందుకున్నట్టు చూస్తారా? యోర్దాను నది నీళ్ళు అమ్మేస్తున్నారు. అమ్మ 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 అంటే మన్ను మట్టి కూడా అమ్మేస్తున్నారు. చెప్పేయాలి మనం, ఇది ఏ బోధ చెప్పేయాలి. ఎలా చెప్పాలి? ఇది దేవుని బోధ కాదు. అందుకే క్రీస్తు బోధ యందు నిలిచి ఉండేవాడు నన్ను విడిచి దేవుణ్ణి అంగీకరింపనివాడు ఆ బోధ యందు నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు కాడు. ఎవడైనను ఈ బోధన తేక మీ వద్దకు, దేవుని బోధ, అపోస్తుల బోధ, క్రీస్తు బోధ తేక ఎవడైనా మీ వద్దకు వచ్చిన మీ ఇంట ఇంట్లో చేర్చుకోవద్దట. పాస్టర్ గారు రండి కూర్చోండి, కూర్చోయొద్దు. మీ ఇంట చేర్చుకొనవద్దు మనకి శుభము అంటే ప్రైజ్లాడని, వందనాలని, మరణాతని చెప్పుకుంటున్నాం కదా మనం. గుడ్ మార్నింగ్ అని చెప్పొద్దంట. అంటే అర్థం ఏంటి? ఇంట్లో కూడా రానివద్దు ఆయన. అటువంటి వాడు ఇంట్లోకి రానివ్వద్దు అని అంటే ఇంట్లోకి రప్పించుకుని ప్రార్థన చేయించుకుంటున్నాము అని అంటే మనం ఎవరు అనమాట? నామకార్థ క్రైస్తవులు, ప్లాస్టిక్ పువ్వులు అనమాట. జ్ఞానం లేదుగా ఇక్కడ, మరి ప్లాస్టిక్ పువ్వులు ఏం లేదు, జ్ఞానం లేదు కదా, వాక్యం లేదు కదా. అందుకేమనుకుంటున్నా, అబ్బా పాస్టర్ గారు ఈయన కూడా వాక్యం, ఈయన కూడా పాదర్ గారు, ఈయన కూడా పాదర్ గారు, ఈయన కూడా, అందరు పాదర్లే అందరూ అనుకుంటూ ఉంటారు. అందరు పాదర్లు లేనప్పుడు మరి దొంగ బోధకుడు ఎవరమ్మా? బైబిల్లో ఉంది తెలుసా, అనేకమైన దొంగ బోధకులు వచ్చేస్తారని ఉంది. మరి ఈ పెద్ద పాస్టర్ గారు, ఈ ఈయన పెద్ద, అందరు పెద్ద పాస్టర్లు అయిపోయారు. మరి ఇంతకీ దొంగ బోధకులు ఎవరున్నారు? దేవుని బోధ చెయ్యని ఎవ్ ఏ బోధకుడైనా, సతీష్ కుమార్ అయినా, పాల్ దినకర్ అయినా, లేకపోతే ఎవరు జేమ్స్ గారైనా, సుందర్రావు గారైనా, స్పర్జన్ అయినా, ఎవరైనా కానీ దేవుని బోధ కాకపోతే, చేయకపోతే అతను దొంగ బోధకుడే. ఆత్మల రక్షణ కోసం, పరలోకం కోసం చెయ్యని ఏ బోధకుడైనా తప్పుడు బోధకుడే. ఆ తప్పుడు బోధకుడు ఏం చేయాలి మనం? వెంటనే గుర్తు గుర్తించాలి. పాస్టర్ గారు తెల్ల చొక్కా వేసుకున్నాడు అన్నా కదా, తెల్ల ప్యాంట్ వేసుకున్నాడు, అంగీ వేసుకున్నాడు, జొబ్బా వేసుకున్నాడు, తాడు కట్టుకున్నాడు, టోపీ పెట్టుకున్నాడు. కొంతమంది పాస్టర్ టోపీ కూడా ఉంటుంది కదా. ఆడవాళ్ళకి ముసుగేసుకోమన్నాడు, నువ్వు ముసుగు తీసేయమన్నాడు, నీకెందుకు? అప్పుడప్పుడు ప్రార్థన చేసేటప్పుడు నా నెత్తి మీద క్యాప్ ఉంటుంది, తీసి ప్రార్థన చేస్తాను నేను. ఈ మధ్యన క్యాప్ పెట్టుకుని మరీ ప్రార్థన చేస్తున్నారు, వాక్యాలు చెప్తున్నారు. ఎవరు? మగవాళ్ళు.
దొంగ బోధకుని ఏం చేయాలమ్మా? గుర్తు పట్టేయాలి. ఈ దొంగ బోధ గురించి చెప్పుకుందాం, బాగా చెప్పుకోవాలి. ఎందుకంటే దొంగ బోధకులు ఎక్కువైపోయారు కదా, చాలా ఎక్కువైపోయారు. ఎవడో ఏం చెప్తున్నాడో మనకు తెలుస్తలేదు. ఎక్కువ మంది వచ్చేస్తే మంచి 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 బోధ చేస్తాడు అనుకోవచ్చమ్మా, తక్కువ మంది వెళ్తే మంచి బోధ చేయడం అనుకోవద్దు. మందిని బట్టి కాదు. అలాగే కూడా యేసుప్రభు దగ్గర ఎంతమంది ఉన్నారు సంఘం? ఆయన సంఘం ఎంతమంది? ఎంతమంది అమ్మా? యేసుప్రభు సంఘం ఎంతమంది? పన్నెండు మంది. మళ్ళీ అందులో కూడా ఎవరు? ఇస్కరియోతు దొంగ కదా. చాలామంది వచ్చేసారట. ఇంతమంది వస్తేనంట చివరి సమయంలో ఆయన దగ్గర ఎంతమంది మిగిలారంట? పదకొండు మందా? యేసుప్రభు మంచి బోధ చేయలేదు, దొంగ బోధకుడా? మంచి బోధ చేసేవాడి దగ్గర ఎవరూ ఉండరు, గుర్తుంచుకోండి, ఎవరు ఉండరు, తక్కువ మంది ఉంటారు. మనం ఎన్ని వాక్యాలు పెడతా ఉంటాం యూట్యూబ్లో? పెడతామా? ఎవడో చూడ్డు. ఒక ఈ పాస్టర్ గారు ఆ పాస్టర్ గారు తిట్టాడు అనుకో, దాన్ని ఏం తెలుసా, చాలామంది చూసేస్తూ ఉంటారు. ఎవరినో తిడితే ఈడు చూస్తాం ఏంటో ఉపలాటం, అదొక ఆరాటం అంతే కదా. తిట్టుకునే ప్రసంగాలు ఎక్కువైపోయినాయి కదా ఈ మధ్యన యూట్యూబ్లోను. ఆడ మంచోడు కాదంటే ఈడు మంచోడు కాదు, ఈడు మంచోడు కాదు. ఆ ప్రసంగాలు వాక్యం చెప్పి అప్లోడ్ చేస్తుంటే యూట్యూబ్లో ఒకడో చూడడం లేదు. మీరు చూడండి, మన మన ఛానల్ ఇప్పుడు ఓపెన్ చేశారా? ఓపెన్ చేయండి, యాభై ముప్పై నలభై వంద ఈ మధ్యన రీల్స్ వస్తాయి కదా, ఆ రీల్సే కొంచెం ఒక ఐదు వందల మందికి, ఒక ఐదు వందలు, ఒక నాలుగు వందలు, ఒక ఏడు వందలు, ఒక వెయ్యి అలాగ వెళ్తుంది అంతే, తక్కువ. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు? అంతకు సుమారుగా పన్నెండు మంది, పన్నెండు వందల అరవయో డెబ్బయో పెరిగినాయి ఈ మధ్యన. అర్థమైందా? ఆ ఇవే వాక్యాలు మనం ఎప్పుడన్నా ఇబ్బందికరమైన వాక్యాలు ఎప్పుడన్నా పెట్టి పెట్టామా? పెట్టలేదు. అంతా మంచి వాక్యాలు పెడతా ఉంటా.